హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. నేను ఏకాదశి స్పెషల్గా విష్ణుమూర్తికి ఇష్టమైన పేలపిండి లడ్డూలు చేశానండి. బాగా వచ్చాయి. వీటి ప్రిపరేషన్ ఎలానో నేను చూపిస్తాను.
పేలపిండి లడ్డూల కోసము ముందుగా నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను. అలానే ఒక కప్పు బెల్లము, కొద్దిగా కొబ్బరి పొడి, జీడిపప్పు తీసుకున్నానండి. ముందుగా మనం రైస్ని ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై చేసుకొని రెడీ చేసుకోవాలి.
ఒక కప్పు బియ్యం అండి. ఇవి ఇలా గోధుమ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. వేయించుకొని ఇవి చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకొని, ఆ నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత కొన్ని జీడిపప్పులు ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇవి తీసి నేను ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలో నేను ఎండు కొబ్బరి కూడా ఫ్రై చేస్తున్నానండి కొద్దిగా. ఇది కూడా నెయ్యిలో ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిపోయింది.
గిల్ల వచ్చిందా
మనం ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కదండి. ఇప్పుడు అదే కప్పుతో నేను మూడు కప్పుల వాటర్ వేస్తున్నాను.
మమ్మీ? ఇలా వచ్చిందా?
మూడు కప్పుల వాటర్ వేసాను కదండి. ఇప్పుడు అందులో బెల్లం వేస్తున్నాను ఒక కప్పు.
బిల్లమా?
కరిగిందండి. ఇప్పుడు దీన్ని వడకట్టుకోవాలి. ఇందులో ఏమన్నా డస్ట్ ఉంటే అది రాకుండా ఉంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో మనం వడకట్టిన వాటర్ వేస్తున్నానండి. ఇలా వాటర్ బాయిల్ అవ్వాలండి. ఇలా ఒక ట్వంటీ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి.
అయిపోయినాక
మిక్సీ ఇప్పుడు ఈ బియ్యం చల్లారాయండి. వీటిని ఇప్పుడు నేను మెత్తగా పౌడర్లా పౌడర్ పట్టేస్తాను. ఇది మెత్తగా పౌడర్ చేశానండి.
ఇది ఎట్లా?
ఇది ట్వంటీ మినిట్స్ వాటర్ బాయిల్ చేశాను. ఇప్పుడు ఇందులో నేను మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ వేస్తున్నాము. ఈ పౌడర్ వేస్తూ కొద్ది కొద్దిగా వేస్తూ ఇట్లా కలుపుకోండి. ఇది ఇలా ఉండలు కట్టకుండా కలుపుకోండి. ఈ పిండిని ఒక ట్వంటీ మినిట్స్ ఇలా ఉడకబెట్టుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, కింద అడగంటకుండా. ఇలా కలుపుతూ ఈ పిండిని ఉడకబెట్టాలి. ఇలా ట్వంటీ మినిట్స్ ఉడకబెట్టిన తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి, కొద్దిగా నెయ్యి అండి, నెయ్యి యాడ్ చేసుకొని ఇది బాగా కలుపుకోవాలి.
అంతే అండి, మనకి ఎంతో ఇష్టమైన టేస్టీ అయిన పేలా పిండి లడ్డూలు ప్రిపరేషన్ అయిపోయింది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం చిన్న చిన్న లడ్డూలాగా చుట్టుకోవాలి.
ఇది చల్లారిందండి. ఇప్పుడు నేను చెయ్యికి కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా చుట్టుకున్నాను. ఇలా ఉండలుగా చుట్టుకున్న తర్వాత నేను వీటిపైన ఇలా జీడిపప్పులు పెట్టానండి టేస్ట్ కోసమని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈసారి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. Okay, bye friend.